నమస్కారం, welcome to J P News. Venkatagiri circle inspector ఏవి రమణ ఆధ్వర్యంలో ఈరోజు ట్రాఫిక్ అవగాహన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. పట్టణంలోని వేదాంత డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో ప్రారంభమైన ఈ కార్యక్రమం అనంతరం పాత బస్టాండ్ వద్ద కూడా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ ఏవి రమణ మాట్లాడుతూ, పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలను తగ్గించాలంటే ప్రతి పౌరుడు ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉందన్నారు. హెల్మెట్ ధారణ ప్రాణరక్షకమని, ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ట్రాఫిక్ సిగ్నల్స్ మరియు జీబ్రా క్రాసింగ్ వినియోగంపై ప్రాక్టికల్ డెమో కూడా నిర్వహించారు. అలాగే మైనర్ డ్రైవింగ్పై తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని, మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్టపరంగా తప్పు అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పట్టణ ప్రజలు పాల్గొని చురుకుగా స్పందించారు. అధికారులు రాబోయే రోజుల్లో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు మరిన్ని ప్రాంతాల్లో నిర్వహించనున్నట్లు తెలిపారు.
మన రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మనుషులు చనిపోతూ ఉన్నారు, కొంతమంది ఇంజూరీ అవుతున్నారు, కాళ్ళు చేతులు అవి ఇరిగిపోతూ ఉన్నాయి. దేనికి అంటే ప్రధానమైన కారణం నాలుగు ఎక్సర్సైజ్ చేయడం కోసం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడానికి మనం
ఏయ్
మనం ఎక్కడికక్కడ ఆపాం.
గూడూరా, నువ్వేమి ఇక్కడ?
మొట్టమొదటి
ఉమ్, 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 ఉమ్.
హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తూ ఉంటారు. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు. ఆపి పోలీసు వాళ్ళు అడిగినప్పుడు ఏం చెప్తారు? మేము ఈ కొంచెం దూరమే వెళ్తున్నామండి, ఇగో ఇక్కడికే వెళ్ళిపోతున్నాం అంటే మనకి ప్రమాదం ఎప్పుడు చెప్పిరాదు. వంద కిలోమీటర్లు వెళ్తే యాక్సిడెంట్ అయిద్దని, ఒక కిలోమీటర్ పోతే యాక్సిడెంట్ కాదని ఎక్కడ రాసి పెట్టలే. మన టైం బాగోకపోతే ఒక వంద మీటర్లు పోయినప్పుడు కూడా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి హెల్మెట్ మీరు అందరూ కూడా కంపల్సరీ ధరించాలి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర హెల్మెట్ ఉంటుంది, కానీ ఎక్కడ ఉంటుంది? బూట్లో ఉంటుంది. ఇంట్లో ఇంట్లో తొరుగులో పెడతారు జాగ్రత్తగా, అది పూజ అయిపోయి ఉంటుంది, దాన్ని కనీసం వాడటానికి ప్రయత్నం చేయరు. కాబట్టి హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినప్పుడు మీరు కింద పడిపోయి ప్రమాదం జరిగినప్పుడు హెడ్ ఇంజురీ అయితే ప్రాణాలు కోల్పోతారు.
అటు పెట్టు.
మిగతా శరీరంలో ఎక్కడైనా జరిగితే కాలో చేయి ఇరుగుతుంది. కాలో చేయి ఇరిగితే ప్రాణం పోతే బాగానే ఉంటుంది, కానీ నిజం చెప్తున్నా నేను, ప్రాణం పోతే దరిద్రం పోతుంది, కానీ కాలో చేయి ఇరిగితేనే ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే మిమ్మల్ని చూసుకోవడానికి కోసం ఆ కుటుంబం మొత్తం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి హెల్మెట్ ధరించాలి ఒకటి. రెండోది వచ్చేసి సెల్ ఫోన్ డ్రైవింగ్. మనమంతా కూడా అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, circle inspector of police, Venkatagiri. మనకి ప్రతిరోజు ఎక్కడ చూసినా కూడా మన రాష్ట్రంలో కావచ్చు, మన దేశంలో కావచ్చు, ఎక్కడో చోట రోడ్డు ప్రమాదాలు అనేది ప్రతినిత్యం జరుగుతూనే ఉన్నాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే చాలామంది ఇంజురీస్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీనిలో భాగంగా మేము ఈరోజు వెంకటగిరి పట్టణంలో ఒక అవగాహన సదస్సు, దీనిలో భాగంగా ఒక అవగాహన సదస్సుని వేదాంత జూనియర్ కాలేజీలో స్టూడెంట్స్కి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఈ ట్రాఫిక్ వైలేషన్ మీద నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా వారికి లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేయటం, మైనర్లు డ్రైవింగ్ చేయటం, అలాగే హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయటం, సెల్ ఫోన్తోని సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయటం, అలాగే తాగి డ్రైవింగ్ చేయటం, అలాగే ఓవర్ స్పీడుగా వాహనాలు నడపటం, ఇలాంటి తదితర కారణాల వల్ల నిత్యం కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. దానివల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అలాగే ఎంతోమంది గాయపడి చాలా ఇబ్బందులు గురిపడతా ఉన్నారు. కాబట్టి ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా తెలియపరిచేది ఏంటంటే, మీకోసం మీ యొక్క కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారు. మనకి వేగం ముఖ్యం కాదు, మనకు ప్రాణం ముఖ్యం. వేగం కన్నా కూడా ప్రాణం ముఖ్యం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాలని చేసి వారి ప్రాణాల మీదకు కొని తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియపరచడం జరుగుతూ ఉంది. అలాగే హెల్మెట్లు అనేది మన తలకి ఎప్పుడు కూడా శిరస్త్రాణం అనేది మనకి చాలా ముఖ్యమైనది. ఇది లేకుండా ప్రయాణం చేసి చాలామంది రోడ్డు ప్రమాదాల్లో కింద పడిపోతూ ఉంటారు, స్కిడ్ అయి పడిపోతూ ఉంటారు. అలాంటి సందర్భంలో కింద పడిపోయినప్పుడు హెడ్ రోడ్డుకు గనక టచ్ అయినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి చనిపోవటానికి నైంటీ నైన్ పర్సెంట్ ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్లు కనుక ధరించినట్టయితే డ్రైవ్ చేసే అతను కానీ, వెనకున్నటువంటి వెనక కూర్చున్నటువంటి పిలియన్ రైడర్ కానీ అందరూ కూడా కంపల్సరీగా హెల్మెట్ ధరించినట్టయితే వాళ్ళకి పొరపాటున ఏదన్నా గేదో కుక్కో ఇంకేదన్నా అడ్డం వచ్చో లేకపోతే స్కిడ్ అయ్యో కింద పడినా కూడా హెడ్ నేలకు తగిలినప్పుడు ఆ హెల్మెట్ ఉన్న వల్ల చాలామంది ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. కాబట్టి దయచేసి హెల్మెట్ వాడండి, రక్షణ పొందండి. మీకోసం మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారిని నిరుత్సాహపరిచి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకి ఇక్కడ పాత బస్ స్టాండ్ సెంటర్లో ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. టూ వీలర్స్ అంటే ముఖ్యంగా ద్విచక్ర వాహనదారులందరికీ కూడా ఇప్పుడు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వారు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.